రైతు సోదరులందరికీ పేరు పేరు నమస్కారాలు. నా పేరు Sridhar. Welcome to Kissan Agri Inputs. నేను గత పది సంవత్సరాల నుండి ఏపీ మరియు తెలంగాణలో ముప్పై వేల మంది రైతులకు ఈ మొబైల్ పంపు స్టార్టర్స్ విక్రయించాను. అదేవిధంగా వారి యొక్క వ్యవసాయాన్ని మోటార్ ఆన్ ఆఫ్ చేసే క్రమంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా నివారించగలిగాము. వారి యొక్క వ్యవసాయాన్ని సులభతరం చేశాము. ఈ మొబైల్ పంప్ స్టార్టర్ ఏ విధంగా పనిచేస్తుందంటే, ఇందులో ఒకటి మనము ఎయిర్టెల్, ఐడియా, బిఎస్ఎన్ఎల్ ఈ మూడిట్లో ఏదైనా సరే మన పొలం దగ్గర ఏదైతే నెట్వర్క్ బాగా వస్తుందో ఆ సిమ్ ఇందులో వేసుకోవాలి. ఈ నెంబర్ నుంచి రైతు యొక్క నలుగురు నెంబర్లకు లింక్ చేసుకోవచ్చు. లింక్ చేయబడిన నెంబర్ నుంచి మాత్రమే కాల్ చేసి ఆన్ మరియు ఆఫ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మోటార్ వద్ద కరెంటు వచ్చినా, కరెంటు పోయినా, ఫీజు పోయినా, లేదా బావి లేదా బోర్లో నీరు లేకపోయినా వెంటనే మోటార్ ఆఫ్ చేసి రైతుకు కాల్ చేసి చెప్తుంది. అదేవిధంగా కరెంటు హెచ్చుతగ్గుల నుంచి కూడా మోటార్ని ఇది సురక్షితంగా ఉంచుతుంది. ఇందులో వేసిన సిమ్ముకు ప్రతి నెల రీఛార్జ్ చేసుకోవాలి. అలా అయితేనే ఇది మనకు కాల్ చేసి చెప్తుంది. ఈ TQ మొబైల్ పంప్ స్టార్టర్ ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే, నదీ పరివాహక ప్రాంతాల్లో మోటార్ కలిగినటువంటి రైతులకు, అలాగే బావిలో నీరు తక్కువగా ఉన్నటువంటి రైతులకు, మోటార్ ఆన్ ఆఫ్ చేయడానికి వెళ్ళి రావడానికి బండి లేక బాగా ఇబ్బంది పడుతున్నటువంటి రైతులకు, వెళ్ళి వచ్చే సమయంలో పాము కాటుకు కానీ, లేదంటే కరెంట్ షాక్ కానీ, లేదంటే ఇతర క్రూర మృగాల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి రైతులకు ఈ మొబైల్ పంప్ స్టార్టర్స్ బాగా ఉపయోగపడతాయి. పండ్ల తోటలు మరియు పామాయిల్ తోటలు కలిగినటువంటి రైతులకు సరైన మోతాదులో నీరు ఇవ్వాలంటే ఈ మొబైల్ పంప్ స్టార్టర్ బాగా ఉపయోగపడుతుంది. టీక్యూ బేసిక్ మోడల్ ఒకటి, TQ premium model. TQ basic మోడల్లో మనకు సిక్స్టీ సిక్స్ యాంప్స్ రిలే ఉంటుంది. టీక్యూ ప్రీమియం మోడల్లో నైంటీ నైన్ యాంప్స్ రిలే ఉంటుంది. అదేవిధంగా ఇందులో డిస్ప్లే ఉంటుంది, ఇందులో డిస్ప్లే ఉండదు. ఇందులో ఒకటి సిటీ కాయిల్ ఒకటే ఉంటుంది. ఇందులో మూడు రకాల సిటీ కాయిల్ ఉంటాయి. ఈ మూడు సిటీ కాయిల్ ఉండడం వల్ల లాభం ఏంటంటే ఏఎఫ్ఎస్లో ఎంత కరెంటు పోతుంది, వోల్టేజ్ ఎంత ఉందనేది మీకు క్షుణ్ణంగా వివరిస్తుంది. ఇందులో ఒకటే సిటీ కాయిల్ ఉండడం వల్ల ఒక ఫేస్లో ఎంత కరెంటు పోతుంది అనేది మాత్రమే చెప్తుంది. అదేవిధంగా ఇందులో ఆటోమేటిక్, మాన్యువల్ మోడ్ రెండే ఉంటాయి. ఇందులో ఆటోమేటిక్, మాన్యువల్, దాంతో పాటుగా టైమర్ సదుపాయం కూడా ఉంటుంది. టెన్ హెచ్పి మోటారు లోపల కలిగినటువంటి రైతులకు ఈ బేసిక్ మోడలు, టెన్ హెచ్పి పైన మోటార్ కలిగినటువంటి రైతులకు ఈ ప్రీమియం మోడలు బాగా ఉపయోగపడుతుంది. బేసిక్ మోడల్ ధర వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు, ప్రీమియం మోడల్ ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు. రెండు సంవత్సరాలు మనకు గ్యారంటీ సదుపాయం ఉంటుంది. ఈ గ్యారంటీ పీరియడ్లో ఎటువంటి సమస్య వచ్చినా సరే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఉంటుంది. ఈ స్టార్టర్ కావాల్సినటువంటి రైతులు పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేశారంటే ఆర్టీసీ కార్గో ద్వారా కానీ లేదంటే కొరియర్ ద్వారా కానీ పంపిస్తాము. బిగించేటప్పుడు మాకు వీడియో కాల్ చేశారంటే ఏ విధంగా బిగించాలనేది మీకు క్షుణ్ణంగా వివరిస్తాము.
Motor is off. Starter manual mode లో ఉన్నది. మీ మోటార్ స్టార్ట్ అయినది.
ఆన్ అయిందానా?
ఆన్ అయిందండి.
ఓకే, అట్లనే ఉంచండి, అట్లే ఉంచాను. ఈ TQ మొబైల్ పంప్ స్టార్టర్ ఎందుకు తీసుకోవాలంటే ఇండియాలోనే ఆటోమేటిక్ రంగంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన ఖ్యాతి కంపెనీచే ఈ మొబైల్ పంప్ ఈ మొబైల్ పంప్ స్టార్టర్స్ తయారు చేయబడుతుంది. అదేవిధంగా ఎంతో నైపుణ్యం కలిగినటువంటి ఇంజనీర్ల చేత ఇది సర్వీస్ చేయబడుతుంది. ఈ యొక్క మొబైల్ పంప్ స్టార్టర్ బిగించుకోవడం వలన రైతు వెళ్ళి మోటార్ ఆన్ ఆఫ్ చేసే క్రమంలో ఎటువంటి ఇబ్బందులు పడకుండా, పాము కాటు గురి కాకుండా, కరెంట్ షాక్ గురి కాకుండా కాపాడుతుంది. అదేవిధంగా మోటార్ కూడా కరెంట్ హెచ్చు తగ్గుల నుంచి మరియు ఖాళీ మోటార్ ఆడకుండా, ఉత్త మోటార్ ఆడి కాలిపోకుండా నియంత్రిస్తుంది.
కాబట్టి రైతు సోదరులారా, అవసరం ఉన్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ మొబైల్ పంపు స్టార్టర్ వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదములు.